Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ మూడోసారి ముచ్చటగా బరిలోకి దిగారు. దీంట్లో భాగంగానే సోమవారం సాయంత్రం నర్సీపట్నంలో ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చేతిలో జెండాలు లేకపోయినా, చుట్టూ జనాలు లేకపోయినా తనదైన శైలిలో సాయంత్రం 6:30 గంటలకు ఇంటి వద్ద నుండి బయలుదేరి 9 గంటలకు తన ప్రచారాన్ని ముగించారు. పట్టణంలో ప్రముఖులుగా ఉన్న వ్యాపారస్తుల ఇళ్లకు వెళ్ళారు. ప్రత్యేకించి తనను ఆశీర్వదించాలని ఆయన వారిని కోరారు. వ్యాపారస్తులు కూడా మళ్ళీ మీరే రావాలి సార్ అంటూ హారతులు పట్టి అతనికి సాలువాలు కప్పి, దుస్సాలువాలను కప్పి ఆయనను సన్మానించి ఆయనను కోరుకుంటున్నారు. ఇదే విచిత్రం ఎమ్మెల్యేలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, భయపించడం, బెదిరించడం కాకుండా అమ్మ, నాయన, తల్లి అంటూనే వారి ఆదరాభిమానాన్ని, ప్రేమని చూరగొంటున్నారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈరోజు చూస్తే వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర కూడా ఆయన్ని కూర్చోబెట్టి ఆయనకు సన్మానాలు చేసి, ఆయనకు మంగళహారతులను పట్టి, ఆయనకు హామీలు ఇచ్చి, మీరు మళ్ళీ రావాలి, మిమ్మల్ని మేము మంత్రిగా చూడాలి అంటూ పట్టణంలో ఉన్న ప్రముఖ వ్యాపారస్తులు ఆయనకి అండదండలుగా నిలవడం ఒక రకంగా నిజంగా బలమని చెప్పవచ్చును. ఇప్పటి వరకు రూరల్లో అనేక రకాలుగా ఆయనకి సపోర్టుగా నిలుస్తున్నప్పటికీ పట్టణంలో ఇప్పుడు మరింత బలం పెరిగిందనే ధీమాలో ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ చాలా హోందాగా కనిపిస్తున్నారు. వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర కూడా మహిళలు వారి కుటుంబీకులతో సహితంగా వచ్చి ఆయన్ని దీవించి ఆశీర్వదిస్తున్నారు. కార్యక్రమానికి ఆయనతో పాటు పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఏకా శివ, వైసీపీ నాయకులు చింతకాయల దొరబాబు, అదేవిధంగా మున్సిపల్ నాయకులు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, రాష్ట్ర స్థాయి నాయకులు, దేవతరుణ దంపతులు ప్రత్యేకంగా ఆయన వెంట ఉన్నారు. టెంపుల్ చైర్మన్తో పాటు వైస్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు తదితరులు కూడా ఆయనతో పాటు నడిచారు.
అయితే కొంతమంది అయితే ప్రత్యేకించి మేము ఈసారి మీకే అంటూ, మీతోనే అంటూ, మా సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తామంటూ ఆయనకు భరోసా కల్పించారు. దీంతో ఎమ్మెల్యేలో మరింత ఉత్సాహం నెలకొంది. కొన్ని ప్రాంతాల్లో ఆయన కాలినడకన తిరిగి నడుస్తూనే పట్టణంలో నాలుగు దిక్కుల్లో ఉన్న నలుగురు ప్రముఖుల్ని కలుస్తూ సుమారు 9 ఏళ్లను తిరిగి ఒక నిమిషం దక్కత 9 గంటలకే తన ప్రచారాన్ని ముగించి మరలా స్వగృహానికి చేరుకున్నారు. ఇక్కడ చిత్రం ఏంటంటే యువకులతో పాటు వ్యాపారస్తుల్లో ఉన్నటువంటి పూర్వీకులు కూడా, వృద్ధ దంపతులు కూడా ఈయన్ని ఆశీర్వదించడం సంతోషించదగిన విషయం అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొంటున్నారు. ఇదే సమయంలో తన వెంట జెండాలు లేకపోయినా, మంది మార్బలం ఎక్కువగా లేకపోయినా మహిళలందరూ కలిసి ఒక దగ్గర ఆయన్ను ఆశీర్వదించేందుకు ఆయన ప్రత్యేకించి రమ్మని ఆయన ఆశీర్వదించడం కూడా ఒక రకంగా ఆయన చాలా ఆనందానికి లోనయ్యారు. అయితే ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఏ ఏ ఇంటి దగ్గర ఎవరెవరు ఏ విధంగా తనను ఆశీర్వదించారనే విషయాల్ని క్షుణ్ణంగా కొన్ని క్లిప్పింగ్లు కూడా మనం సేకరించడం జరిగింది. రన్నింగ్ విజువల్స్ తర్వాత అవి మీకు ఆటోమేటిక్గా ప్లే అవుతాయి TV8 Vizag ద్వారా. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి హడావడి లేకుండా ప్రశాంతంగా వెళ్ళి ప్రతి కుటుంబాన్ని కలిసి ఇంత చక్కగా ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఎమ్మెల్యే ధీటైన వారని, అతనికి సాటెవరూ లేరని ఈ విషయాలను బట్టి అర్థమవుతోంది. ప్రతి వ్యాపారస్తులు కూడా తమ తమ కుటుంబీకులతో సహా వచ్చి ఆయన్ని కలిసి కుటుంబం మొత్తం ఆయనతో ఫోటోలు దిగి ప్రత్యేకించి ఆయన్ని ఆశీర్వదించిన తీరు చూస్తే ఆయన మరొక మారు గెలిచే అవకాశం ఉందని వైసీపీ నాయకులందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఈ వ్యాపారస్తులకు మధ్య జరిగిన సంభాషణను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV Vizag, me MA Raju.
కంగారు పడకండి. సార్ నమస్తే సార్, మీరు ఎక్కడికి వచ్చారు?
ఇంటి దగ్గర ఎవరు లేరు సార్ వాళ్ళకి.
కమ్యూనిటీ ఫస్ట్ నియోజకవర్గంలో ఫస్ట్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాం క్యాంపెయినింగ్. ఫస్ట్ ఇలా పెద్దల ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి మన పెద్దల ముందు వచ్చి సార్ దగ్గరకు వచ్చి తర్వాత అలా అందరి దగ్గరికి వెళ్ళాలని వచ్చాము. ఫస్ట్ మీ దగ్గరకు వచ్చాం, మీరు ఆశీర్వదించారు, సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ వస్తాం ఇంటికి.
స్వామి ఆశీస్సులు ఉండాలి తప్పకుండానే. ఈసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మీరు కూడా మంత్రివర్గంతో ఆయన సీఎం అయిన తర్వాత మీరు మంత్రితో రావాలి మాకు. అది
అంటే రాగానే
ఈరోజు ఒకసారి కలుద్దాం పెద్దలు కొంతమంది కలుద్దాం. వాళ్ళకి ఆశీస్సులు కావాలి అందరికీ.
అడగాలని అన్ని లేదు సార్.
మీ అందరి తాలూకు ఆశీస్సులు తీసుకోవాలని వచ్చామండి.
లేదండి, తప్పకుండా మీరు ఇగోనండి, తర్వాత తప్పకుండా మళ్ళీ మీరు మంచి విజయంతో ముందుకు రావాలి.
మళ్ళీ గెలిచిన వెంటనే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. మళ్ళీ ఈరోజు ఇలాంటి పెద్దలు ఒక 9 మందిని కలిసి వెళ్దామని వచ్చాను. మీ తాలూకు ఆశీస్సులు ఇవ్వాలి మాకు అందరికీ.
కంపల్సరీ సార్, కంపల్సరీ. కంపల్సరీ మీరు గెలిచి మినిస్టర్ మా ఇంటికి రావాలంట.
వస్తాను మళ్ళీ మళ్ళీ నేను గెలిచిన తర్వాత నేనే వద్దాను, నేను చెప్పి వస్తాను, మీరే స్పీడ్ అయ్యారు.
అది మా కోరిక. అది నిజంగా చెప్తున్నాం, మేము ఫుల్ సపోర్ట్ ఆ విషయంలో. మేము చెప్తున్నాం మేము డెఫినెట్గా మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం.
మనోడు 5 నిమిషాలు స్పీడ్గా ఉంటాడు సార్.
అది మనం చెప్తున్నాం, మీకు ఫుల్
Right sir.
అలా సినిమాలో లాగా మనోడు 2 నిమిషాలు స్పీడ్గా ఉంటాడు.
సపోర్ట్ చేస్తాం.
లాస్ట్ కూర్చుని 2 బోర్లు ఎక్స్ట్రా
ఎప్పుడైనా రావచ్చు.
వస్తాయండి. అందరూ ఆశీస్సులు కావాలమ్మా.
తప్పకుండానండి.
అందరూ ఆశీస్సులు కావాలమ్మా. వచ్చి కలవడానికి కలిసి వచ్చాను.
వీళ్ళు అన్నయ్య గారు అమ్మ, అన్నయ్య గారు అబ్బాయి, మా అబ్బాయి అన్నమాట.
వెళ్ళొచ్చు,
వస్తారు వస్తారండి.
వెళ్ళొచ్చి కలిసి వెళ్తామని.
ఈ ఏడాది బాగా కష్టపడ్డారు మీరు. అరుదైంది.
ఆశీస్సులు కావాలమ్మా, మళ్ళీ వస్తాం. ఏం లేదు, ఊరకే జస్ట్ 9 అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకుని.